హలో బ్యూటిఫుల్ పీపుల్, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఇవాళ వీడియో ఏంటంటే Mutton biryani bachelor స్టైల్లో చాలా సింపుల్గా చేయడం ఎలా అనేది మా హస్బెండ్ చేసి చూపిస్తారనమాట. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళైతే చాలా వరకు సింపుల్గా చేస్తారు, క్విక్గా చేస్తారు, కానీ టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఫస్ట్గా ఏంటంటే మటన్ తీసుకోండి, శుభ్రంగా కడిగి, తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లో తయారు చేసింది అయితే చాలా టేస్ట్ ఉంటుంది, కొంచెం కారం, తర్వాత కొంచెం biryani మసాలా, మటన్ గరం మసాలా కొంచెము, తర్వాత కొంచెం మటన్ మసాలా, ఇవి వేసేసుకున్న తర్వాత పెరుగు తీసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ధనియాల పొడి వేయలేదు, ధనియాల పొడి అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, ఓకేనా. ఆ ఫ్లేవర్ చేంజ్ ఉంటుంది కాబట్టి నేను వేయలేదు, మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత చాప్ చేసినటువంటి ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని టమోటా ముక్కలు వేసుకొని దీన్ని శుభ్రంగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎంత క్వాంటిటీ వేయాలంటే మీకు తెలిసిపోతుందండి, మనకు కా అంటే మనం తీసుకున్న మటన్కి తగినంత క్వాంటిటీ కొంచెం కొంచెం వేసుకొని చూడండి. మీకు ఇష్టం ఇంకా కొంచెం మసాలా కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమోటా, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంతే దీనికి కావాల్సినవి, ఓకే. తర్వాత ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి, దాంట్లో half glass basmati, half glass normal అనమాట. కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని biryani మసాలా అంటే బేలీఫ్, చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవరు, ఎలకి బుడ్లు ఇవంతా వేసేసుకోండి. ఇంకేదైనా biryani మసాలా స్టఫ్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కూడా నో వర్రీ అండి. తర్వాత ఫస్ట్ ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసి దాని తర్వాత ఆనియన్స్ వేయాలన్నమాట. కొంచెము కలర్ టర్న్ అయ్యేంత వరకు వే వేయించుకొని తర్వాత కొంచెం టర్ల కలర్ టర్న్ అయిన వెంటనే పుదీనా వేసుకోవాలి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఆ టైంలో వేసుకుంటే. సో ఇప్పుడు కొంచెం బాగా బ్రౌనిష్గా అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేట్ చేసిన దాంట్లో వేసుకున్నాం కాబట్టి లిటిల్ యాడ్ చేసుకోండి, వేయకపోయినా కూడా నో వరీ. తర్వాత ఇప్పుడు టమోటాలు వేసుకోండి. టమోటాలు కూడా కొంచెం బాగా ఏగాలన్నమాట. ఇవి కొంచెం బాగా ఏగేసేసిన తర్వాత కొంచెం కస్తూరి మేతి తీసుకొని క్రష్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా ఇది వాటర్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొంచెం హై ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటా కొంచెం ఉడికించుకోవాలన్నమాట. మటన్ కదా, సో కుక్కర్ ఒక రెండు మూడు విజిల్ పెట్టేలాగా పెడితే ఉడికిపోయేలాగా అంతవరకు మాత్రం ఉడికించుకోవాలా. సో ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల వాటర్ క్వాంటిటీ. కుక్కర్ కాబట్టి, అంటే నేను మా ఇంట్లో చిన్న పాప ఉంది కాబట్టి రెండు గ్లాస్ వేసాను, మీరు ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేయండి, సరిపోతుంది. అప్పుడు పూలు పూలు వస్తుంది అన్నం. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత రైస్ మీరు నానబెట్టుకునే రైస్ అది ఫస్ట్ ఎసురు పోసుకోండి. ఎసురు బాగా తెరిలిన తర్వాత బియ్యం వేసుకొని, బియ్యం వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కావాలంటే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, లేదంటే ఓకే. కుక్కర్ మూత పెట్టేసేసేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు విజిల్స్, మీకు బాగా కొంచెం అట్లా బాగా ఉదురు ఉదురుగా కావాలంటే రెండు విజిల్స్ చాలు. లేదు మటన్ కాబట్టి కొంచెం గట్టి మటన్ అయితే, నేత మాంసం కాకుండా గట్టి మటన్ అయితే ఒక మూడు విజిల్లు పెట్టుకోండి. కుక్కర్లో బాగా విజిల్ అంతా పోయేంత వరకు అట్లే పెట్టి తర్వాత ఓపెన్ చేయండి. సో ఇది మన Mutton biryani. నేను చెప్పాను కదా, ఒక గ్లాస్కి రెండు ఒక బి ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు వాటర్ వేసిన, మా ఇంట్లో చిన్న పాప ఉంది అందువల్ల. సో ఈ విధంగా అయింది. లేదు మీకు కొంచెం పూలు పూలు కావాలంటే ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు వేయండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. సో ఇదండి మా ఇంటి biryani. చూడండి చాలా సింపుల్, టక్ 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 అని అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. టేస్ట్ అయితే బాబా బాబా భలే ఉంటుంది నిజంగా. ఏదో వీడియో కోసం చెప్తానని అనుకోద్దండి, నిజంగా చాలా బాగుంటుంది. చేసుకోండి, తినండి, ఓకేనా? biryani లవర్స్ అందరికీ ఈ వంట నచ్చాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, ఓకేనా? మీకు నచ్చిన వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ Mutton biryani, ఓ పెద్ద ప్రమోదం ఏది కాదు. సో ఫైనల్ ఇదండి నా వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Thanks for watching. చూసారా, తినేసేసి శుభ్రంగా పాప ఆయన బాగుందంటున్నారు, నాకు కూడా పెడుతున్నారు. సో మీరు కూడా తినే.